శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతున్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి ఇరవై ఒకటవ కీర్తన మూడవ చరణాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. దేవుడి యొక్క వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, దేవుని సంకల్పానుసారంగా దేవుని చిత్తానుసారమైన మార్గంలో నీవు సాగిపోతూ ఉంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటూ ఆయన కాపరత్వంలో నడవడానికి నీవు సిద్ధపడుతూ ఉంటే కృపాక్షేమములు నీ వెంట వస్తాయి. కృప నిన్ను వెంబడిస్తుంది, క్షేమము నీ వెనువెంటనే నడుస్తుంది. అంతేకాదు ప్రియమిత్రమా, దేవుని యొక్క సన్నిధి నీ వెంట రావడమే గాక ఒక ఉన్నతమైన అధికారిని ఎదుర్కోవడానికి ఘనులైనటువంటి వ్యక్తులు ఎదురు వచ్చినట్లు ఆ మహాదేవుని దూతలు నిన్ను ఎదుర్కోవడానికి వస్తారు. ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయంలో యాకోబు తన త్రోవను వెళ్ళుచుండగా దేవదూతలు అతను ఎదుర్కొనిరి అని మొదటి వచనంలో రాయబడింది. యాకోబు వారిని చూచి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహన్నయీము అను పేరు పెట్టాను. తన మార్గమున వెళ్తూ ఉన్నాడు. యాకోబు వెళ్ళే మార్గము దేవుడు నిర్దేశించిన మార్గము. నేను నా పితరుల యొద్దకు వెళ్ళాలా ప్రభువా అని అడిగినప్పుడు దేవుడు స్పష్టతనిచ్చాడు. అంటే దేవుడు ఏర్పాటు చేసిన మార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు గనుక అతన్ని ఎదుర్కోవడానికి దేవదూతలు దిగి వచ్చారు. అంతేకాదు, దావీదు భక్తుడు అంటున్నాడు, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు. ఆహా, ఏమి భాగ్యమండి! ఆ మహాదేవుడే తన దాసుడను ఎదుర్కోవడానికి, తన పిల్లలను ఎదుర్కోవడానికి, కలుసుకోవడానికి వస్తూ ఉంటాడట.
తన రక్త సంబంధులు, తన కన్నబిడ్డలు విదేశాల నుండి వస్తున్నారనగాని వారిని ఎదుర్కోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళినట్టు ఆ మహాదేవుడు నిన్నెదుర్కోవడానికి వస్తున్నాడు. వట్టి చేతులతో కాదు సుమా, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో. ఎన్ని ఆశీర్వాదాల మూటను దేవుడు నీకు ఇవ్వాలనుకుంటున్నాడో అందులో శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ పట్టుకుని ప్రభువు నిన్ను ఎదుర్కోవడానికి ఇష్టపడుతున్నాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు! మట్టి పురుగులమైన మనకు ఇంత ప్రాధాన్యతనిస్తున్నాడా? ఇది వినడానికే చాలా ఆశ్చర్యంగా లేదు? అవును ప్రియమిత్రులారా, ఆయన స్వరక్తమిచ్చి మనలను కన్నాడు. తన విలువైన రక్తము చేత మనలను కొన్నాడు. నీవు నేను ఆయన దృష్టిలో విలువైన వారము సుమా. ఆయన మనల్ని ఏమాత్రము చులకనగా, తేలికగా చూడడం లేదు. ఘనులుగా, ఘనమైన వారుగా, అంతకంటే ఎక్కువ తన పిల్లలుగా ఆయన చూస్తున్నాడు. ఆ ప్రేమ బంధముతోనే నిన్ను నన్ను ఎదుర్కోవడానికి వస్తున్నాడు. ఈ ఉదయకాలం, ఈ శుభవేళ ప్రభు నిన్ను ఎదుర్కొనుగాక. శ్రేయస్కరమైన ఆశీర్వాదాల మూటను నీకు అనుగ్రహించునుగాక. ఆనాటి దావీదు భక్తుని దర్శించిన దేవుడు ఈ ఉదయకాలము నిన్ను నన్ను దర్శించునుగాక. యాకోబును ఎదుర్కొన్న మహన్నయీము సేనలు మనల్ని ఎదుర్కొనుగాక. అట్టి కృపా ఆశీర్వాద సంపూర్ణతతో దేవుడు మనలందరినీ నింపునుగాక. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.